అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
Oh my God! אימא, אני בדיוק הורדתי את חיים בזה והכטב"ם באלוהים על הראש שלי.
יאללה וואלה, זנב שלו לא יורה עליו. וואו! איזה יופי.
పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొని చాలా రోజులవుతుంది. ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తూ అక్కడ పూర్తిగా హౌతీలను అంతమొందించడమే లక్ష్యంగా అక్కడ భీకర దాడులు కూడా కొనసాగిస్తుంది. అయితే తాజాగా అక్కడ ఒక పరిణామం చోటు చేసుకుంది. ఏకంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పైనే భారీ బాంబు దాడి జరిగి అక్కడ పేలిపోవడం సంచలనంగా మారింది. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు ఆదివారం ఇజ్రాయెల్ పైన డ్రోన్ దాడికి పాల్పడ్డారు. దీంతో హౌతీలు ప్రయోగించినటువంటి డ్రోన్ బహుళ అంచెల గగనతల రక్షణ వ్యవస్థను దాటుకొని ఎయిల్ట్కు సమీపంలోని రమోన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్యాసింజర్ టెర్మినల్కు తాకింది. కిటికీల అద్దాలు మొత్తం పగిలిపోయాయి, పొగలు కమ్ముకున్నాయి, ఒకరికక్కడ తీవ్ర గాయాలయ్యాయి. ఘటన నేపథ్యంలో విమానాశ్రయంలో రాకపోకలను సుమారు రెండు గంటల పాటు నిలిపివేశారు. దీంతో అక్కడికి వచ్చినటువంటి ప్రయాణికులు బిక్కుబిక్కుమంటూ కాలం గడిపారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక ఆందోళనకు గురయ్యారు. బాంబులు తమ మీద పడిపోతాయేమో అనేటువంటి ఆందోళనతో వారందరూ కూడా భీతావహ వాతావరణంలోకి వెళ్ళిపోయారు. ఇక కొన్ని విమానాలను అక్కడ వెంటనే దారి మళ్లించారు. హౌతీలు ప్రయోగించినటువంటి మూడు డ్రోన్లను తమ భూభాగంలోకి ప్రవేశించక మునుపే కూల్చివేసినట్లుగా అంతకుముందు ఇజ్రాయెల్ ఆర్మీ తెలిపింది. ఒక డ్రోన్ మాత్రం తప్పించుకుందని పేర్కొన్నారు. ఆ డ్రోనే ఇప్పుడు అక్కడ ఢీకొన్నట్టుగా తెలుస్తుంది. ఇక దీనిపైన దర్యాప్తు చేపట్టినట్టుగా వెల్లడించింది. దాడుల నేపథ్యంలో దక్షిణ ఇజ్రాయెల్ వ్యాప్తంగా సైరన్లు మోగాయి. దీంతో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. అదేవిధంగా అక్కడ ఒక యుద్ధ వాతావరణం ప్రస్తుతం నెలకొంది. వారం క్రితం రాజధాని సనా పైన ఇజ్రాయెల్ ఆర్మీ జరిపిన వైమానిక దాడులలో హౌతీల ప్రభుత్వ ప్రధాని అహ్మద్ అల్ రహావీ చనిపోవడం తెలిసిందే. తమ ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్తో శత్రుదేశం విమానాశ్రయాల భద్రత లేదన్న విషయాన్ని రూఢి అయ్యిందని హౌతీ ప్రకటించుకుంది. ఈ యొక్క దాడి తర్వాత పాలస్తీనాకు మద్దతు తెలుపుతున్నటువంటి హౌతీలు తరచూ ఇజ్రాయెల్ పైకి దాడులకు దిగుతున్నారు. ఎర్ర సముద్రంలో ప్రయాణించేటువంటి వాణిజ్య నౌకలపైన దాడులకు తెగబడి వాటిని ముంచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా సంచలనంగా మారింది. గాజా నగరంలో చేపట్టినటువంటి భారీ ఆపరేషన్ కొనసాగుతుందని అటు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా ప్రకటించారు. హమాస్కు పట్టున్నటువంటి గాజా, మరీ ముఖ్యంగా గాజా నగరం నుంచి హమాస్ను నిర్మూలించడమే లక్ష్యమని కూడా తెలిపారు. ఈ ఆపరేషన్లో ముందస్తు ప్రయత్నాలు చేపట్టేందుకు ఇప్పటికే లక్ష మంది పాలస్తీనియన్లను నగరాన్ని వదిలి వెళ్ళిపోయారన్నారు. ఇలా ఉండగా ఆదివారం ఉదయం ఇజ్రాయెల్ ఆర్మీ చేపట్టిన వైమానిక దాడులలో కనీసం పదమూడు మంది చనిపోయారు. దీంతో మరొకసారి ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య ఒక్కసారిగా యుద్ధ వాతావరణం మరింత తారాస్థాయికి చేరింది. తాజాగా హౌతీలు చేపట్టినటువంటి ఈ దాడి నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇప్పుడు కౌంటర్ యాక్షన్ భారీగానే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో యుద్ధం మరొక కోణానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, మరొక దిశకు మారేటువంటి అవకాశం ఉంది. హౌతీల పైన ఇప్పుడు ఇజ్రాయెల్ భారీ ఎత్తుననే ఈ యొక్క దాడులకు తెగబడేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా అంతర్జాతీయ విమానాశ్రయం, ప్యాసింజర్స్ విమానాశ్రయం వద్దనే నేరుగా అక్కడ విమానాలు ఉండగానే టెర్మినల్స్ పైన ఈ యొక్క బాంబుల దాడి జరగడం, డ్రోన్ తోటి బాంబు దాడి జరగడం ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణానికి కారణ కారణమైంది. అంతేకాకుండా ప్రపంచ దేశాలకు సవాల్ విసిరింది. ముఖ్యంగా ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశానికి సవాల్ విసిరింది హౌతీ. అక్కడ భద్రత లేదనేటువంటి ఒక ఇండికేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. దీనికి ఖచ్చితంగా కౌంటర్ గట్టిగా ఇస్తామంటూ కూడా అటు ఇజ్రాయెల్ చెప్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.